Srikakulam జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలం లోహరిబందు గ్రామ పంచాయతీ. అదొక చిన్న పల్లెటూరు. గొల్లలపాలెం గ్రామానికి చెందిన అందాల చంద్రశేఖర్, రజనీ దంపతుల కుమారుడు అందాల మను యాదవ్ నేడు నేషనల్ కబడ్డీ టీంకు సెలెక్ట్ అయ్యారు. మను యాదవ్ నిరుపేద కుటుంబానికి సంబంధించిన క్రీడాకారుడు. తండ్రి చంద్రశేఖర్ వలస శ్రామిక పనిచేస్తున్నాడు. చంద్రశేఖర్ కూడా క్రీడాకారుడే. తన వారసత్వాన్ని వంటి పట్టించుకున్న మను యాదవ్ చిన్నప్పటి నుంచి కబడ్డీపై మక్కువ పెంచుకున్నాడు. అది గమనించిన తండ్రి కుమారుణ్ణి ప్రోత్సహిస్తూ చదివిస్తున్నాడు. మను యాదవ్ ప్రస్తుతం లోహరిబంద జడ్పీహెచ్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాడు. అక్కడ పీడీగా పనిచేస్తున్న మోతీలాల్ మను యాదవ్ని కబడ్డీలో ట్రైన్ చేసి జిల్లాల్లో పలు కబడ్డీ పోటీలకు పంపించేవారు. రోజురోజుకి మను యాదవ్ కబడ్డీలో మెలకువలు నేర్చుకుని నేడు నేషనల్కి సెలెక్ట్ అయ్యారు. నేషనల్కి సెలెక్ట్ అయిన మను యాదవ్ని లోహరిబంద పాఠశాల ఉపాధ్యాయులు మరియు గ్రామ ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. అలాగే ఇంతటి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్న విద్యార్థి మను యాదవ్కు తల్లిదండ్రులు మరియు గ్రామ పెద్దలు, కుటుంబ సభ్యులు అభినందనలను తెలిపారు. ఒక్కసారి వారి మాటల్లోనే విందాం.
మనమైతే నేషనల్ కబడ్డీకి సెలెక్ట్ అయిన యువకుడు అందాల మను యాదవ్ వాళ్ళ ఇంటి వద్ద అయితే ఉన్నాం. వాళ్ళ మదర్ మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళ తల్లిగారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, మీ అబ్బాయి నేషనల్ కబడ్డీకి సెలెక్ట్ అయిన సందర్భంగా మీరు ఎలా ఊహిస్తున్నారు?
మాది శ్రీకాకుళం జిల్లా మందస మండలం లోహారిబందు పంచాయతీ గొల్లలపాలెం గ్రామం చెందిన మాది చాలా పేద కుటుంబము. మా అబ్బాయి బాగా కబడ్డీ అంటే చాలా ఇష్టము. ఆడుతూ మన పలాసలో సెలెక్ట్ అయ్యాడు. నెక్స్ట్ శ్రీకాకుళంలో సెలెక్ట్ అయ్యి నేషనల్గా సెలెక్ట్ అయ్యాడని చాలా గర్వపడుతున్నాం.
కుటుంబ నేపథ్యం ఏంటి? మీకు ఎంతమంది పిల్లలు? మీ ఆయన గారు ఏం చేస్తుంటారు? అసలు మీ కుటుంబ పరిస్థితులు ఏంటి?
మా ఆయన గారు కూలి పనికి వెళ్ళిపోతారు. మేము కూలి పని చేస్తున్నాము. మాది చాలా పేద కుటుంబము. ఇద్దరు అబ్బాయిలు మాకు.
అయితే మను పెద్దవాడ చిన్నవాడు?
మను చిన్న అబ్బాయి.
పెద్ద అబ్బాయి ఏం చేస్తుంటాడు?
పెద్ద అబ్బాయి చదువుతున్నాడు 10th class high స్కూల్లో లోహారిబందులో.
అలా ఇక్కడ మనకి స్థానిక గ్రామ పెద్దలు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి, అసలు మీ గ్రామానికి సంబంధించిన ఒక యువకుడు, ఒక అబ్బాయి నేషనల్ స్థాయి కబడ్డీకి సెలెక్ట్ అయ్యాడు. మీ గ్రామ పరంగా మీరు ఏమనుకుంటున్నారు?
మాది పలాస నియోజకవర్గం మందస మండలం గొల్లలపాలెం గ్రామం.
మా గ్రామానికి సంబంధించినటువంటి అందాల మను యాదవ్ నేషనల్ కబడ్డీకి సెలెక్ట్ అయినందుకు ఈ గ్రామం తరపున, పంచాయతీ తరపున ప్రతి ఒక్కరం కూడా గర్వపడుతున్నాం. వాళ్ళ నాన్నగారు చంద్రశేఖర్ కూడా మంచి కబడ్డీ ప్లేయరు. ఈ ఉద్దానం ప్రాంతంలో కబడ్డీ అంటే చాలా ఇష్టంగా ఆడినటువంటి ఆట. ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ ఉద్దానం గ్రామాలన్నీ కూడా కబడ్డీ టోర్నమెంటు ఎక్కడ జరిగినా సరే విశేషంగా జనం ఆదరిస్తున్నటువంటిది. ఈ కబడ్డీ టోర్నమెంట్ ద్వారాగా ప్రతి గ్రామంలో కూడా ఈ నేషనల్లో ఆర్మీ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, సిఐఎస్ఎఫ్ కానీ ఈ ఫోర్స్లో చాలామంది సెలెక్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే శారీరక దారుఢ్యం కానీ, చదువుకోవటం కానీ, ఆటల్లో రాణించడం కానీ, వీటి వల్ల ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ గ్రామానికి ఒక నూతన నాగరికతను ఆవిష్కరించినటువంటి పరిస్థితి. ఈరోజు మను యాదవ్ 9వ తరగతి చదువుతున్నాడు లోహర్బంద ఉన్నత పాఠశాలలో. నేషనల్ టీంకి సెలెక్ట్ అవ్వడం అన్నటువంటిది మేము నిజంగా చాలా గర్వపడుతున్నాం. అదేవిధంగా చదువులో కూడా ఉన్నతమైనటువంటి ప్రతిభ కనపరిచి చాలా తెలివైన అబ్బాయి. మరి మరిన్ని ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించాలని మా గ్రామానికి, ఆ పాఠశాలకి, పంచాయతీకి, పలాస నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నామండి. Thank you, thank you అండి.
వాళ్ళ నాన్నమ్మ అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఆ అబ్బాయి వాళ్ళ నాన్నమ్మ చుట్టే తిరిగేవాడంట. ఆ నాన్నమ్మకి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, మీ మనవడు కబడ్డీకి నేషనల్ ఎంపిక అయ్యాడు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
లేదు, ఫీల్డ్ లేదు. కబడ్డీ ఇదే కదా, నాకు రాదు. నా చిన్న కొడుకు కబడ్డీలో పీడి, అన్ని దగ్గర పీడి.
అంటే నీ కొడుకు వారసత్వం నీ మనవడు తీసుకున్నాడు. మనమైతే శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలం లారుబంద జెడ్పిహెచ్ స్కూల్ వద్ద అయితే ఉన్నాం. ఈ పాఠశాలకు సంబంధించి అందాల మను యాదవ్ నేషనల్ కబడ్డీకి సెలెక్ట్ అయిన సందర్భంగా, అంటే మను యాదవ్కి ట్రైనింగ్ ఇచ్చిన డ్రిల్ మాస్టర్ పీడి మన వద్ద ఉన్నారు. ఆ అబ్బాయి కోసం తెలుసుకునే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి, మీ పేరు?
నా పేరు ఉమర్వెల్లి మోతీలాల్ సార్. నేను హై స్కూల్లో పీడీగా పనిచేస్తున్నాను. 2019లో వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా ఇద్దరు స్టేట్కి సెలెక్ట్ అయ్యారు, ఇద్దరు అబ్బాయిలు. ఈ సంవత్సరం ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. ఒక అబ్బాయి అండర్ 17లో సెలెక్ట్ అయ్యారు, మిగతా ఇద్దరు కూడాను అండర్ 14లో సెలెక్ట్ అయ్యారు. అబ్బాయి మను, అందాల మను అనే అబ్బాయి అండర్ 14 నేషనల్ సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయినందుకు మన హెచ్ఎం గారు, అలాగే తోటి ఉపాధ్యాయులు, అలాగే గ్రామ పెద్దలు మరియు తాతారావు గారు వాళ్ళందరూ కూడా మా విద్యార్థులకి అభినందనలు తెలియజేశారు. మను యాదవ్ ఆటలే కాకుండా చదువులో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు. చాలా మంచి పర్సన్, డిసిప్లిన్, చాలా చక్కనైనటువంటి అబ్బాయి. ఆటల్లో కూడా చక్కగా రాణిస్తాడు. కాబట్టి అబ్బాయి చదువులోను మరియు ఆటల్లో కూడా చక్కగా రాణిస్తూ ఉన్నాడు.
అయితే మను యాదవ్ లాంటి క్రీడాకారులకు మీరు తయారు చేస్తున్నారు కదా, ఎలాంటి శిక్షణ అయితే ఇస్తున్నారు? ఏమైనా టైమింగ్స్ ఉన్నాయా?
దీనికి స్పెషల్గా స్కూల్ విడిచిపెట్టిన తర్వాత వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఉంటాం.
వీళ్ళు కూడా చక్కగా కోఆపరేషన్ చేస్తూ ఉన్నారు.
అయితే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి, అసలు ఏంటి మీ స్టూడెంట్లు నేషనల్కి స్టేట్కి సెలెక్ట్ అవుతున్నారు, ఆ సందర్భంగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఈ ప్రాంతం ఉద్దానం ప్రాంతం. ఇక్కడ చదువుతో పాటు ఆటలు కూడా బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక్కడ స్కూల్లో మాషారుతో పాటుగా విలేజ్లో కూడా వాళ్ళు చదువుతోనూ అలాగే ఆటల్లో కూడా కబడ్డీ వీళ్ళకి ప్రాణమైన ఆట ఇది. సో వీళ్ళు కబడ్డీలో రాణించడం అనేది ఇక్కడ క్రమంగా జరుగుతోంది. దానిలో మోతీలాల్ మాషారు యాడ్ అవడం వల్ల అది నేషనల్స్ వరకు సెలెక్ట్ అవ్వడానికి ఉపయోగపడింది. పిల్లలైతే చదువుల్లో కూడా చక్కగా ఉన్నారు. మేము అది గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. గ్రామం తరపున, ఉపాధ్యాయుల తరపున సంతోషాన్ని తెలియజేస్తున్నాం.
అయితే మనకి నేషనల్ కబడ్డీకి సెలెక్ట్ అయిన క్రీడాకారుడు మన వద్ద అయితే ఉన్నారు, మను యాదవ్. అందాల మను యాదవ్ని మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం, తెలుసుకుందాం ఆయన అసలు ఏంటి ఈ క్రీడ ఎలా ఇష్టపడ్డాడు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మను చెప్పండి, అసలు ఏంటి?
సార్, నా పేరు మను, అమ్మ పేరు రజని, నాన్న పేరు చంద్రశేఖర్. మా నాన్న కూడా నన్ను గేమ్స్లో చాలా ఎంకరేజ్ చేస్తుంటారు. సార్ ఇలాగే సార్ కూడా అలాగే మాకు రోజు ప్రాక్టీస్ చేయించి అలాగే ప్రాక్టీస్ చేయించి ఆడిస్తుంటారు. ఇలా మాకు ఇంకా ఆడిస్తుంటే మేము ఇంకా స్థాయికి పోతామని అనుకుంటున్నాం.
అసలు మీకు క్రీడపై ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది ఆట అంటే, కబడ్డీ ఆట అంటే ముఖ్యంగా?
కబడ్డీ అంటే మా విలేజెస్లో కూడా చాలా మంచి గేమ్. మళ్ళీ ఊర్లో కూడా మంచి పేరు ఉంటుంది గేమ్కి. కబడ్డీ అంటే మాకు ప్రాణంగా ఆడుతుంటాం.
సో మీరు చెప్పండి, మీ నాన్నగారు కూడా కబడ్డీలో మంచి ప్లేయర్ అని విన్నాం, అసలు ఏంటి మీ నాన్నగారే మీకు స్ఫూర్తి?
మా నాన్నగారు కూడా చాలా సార్లు గేమ్స్కి పోయి టోర్నమెంట్ కూడా వెళ్ళి ఉంటారు. మా నాన్న కూడా ఒకసారి స్టేట్ ఆడి ఉంటారు ప్రకాశంలో. అలాగే మా నాన్న కూడా నన్ను ఎంత స్థాయికి వెళ్ళడానికి మా నాన్న కూడా ఒక కారణం.
అలాగే స్టేట్ కబడ్డీకి సెలెక్ట్ అయిన విశ్వనాథ్ మనకు అందుబాటులో ఉన్నాడు. ఆ అబ్బాయితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి స్వామి, అసలు ఏంటి?
నా పేరు దాసరి విశ్వనాథం సార్. మా నాన్న పేరు దాసరి వైకుంఠరావు, మా అమ్మ పేరు మాధవి. మా నాన్నగారు కూడా అప్పుడు చాలా నేషనల్స్ అవన్నీ ఆడున్నారు. అస్సాంలో నేషనల్స్ కూడా ఆడారు. మా నాన్న కూడా నన్ను కోఆపరేట్ చేస్తున్నారు. మా నాన్న కూడా చాలా గేమ్స్ ఆడమని చెప్తున్నారు. అలాగే మా పీటీ సార్, మా టీచర్స్ కూడా సారు సార్ ఇక్కడ గేమ్స్ ఆడిస్తారు.
అలాగే మను యాదవ్ వాళ్ళ పెద్దనాన్నగారు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. స్వామి చెప్పండి, అసలు మీ తమ్ముడు కొడుకు నేషనల్ కబడ్డీకి ఎంపికైన సందర్భంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, ఈ కబడ్డీ అనేది మా గ్రామంలో ఫస్ట్ ప్లేయర్గా నేను కూడా ఈ కబడ్డీలో ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఆడి, తర్వాత మా తమ్ముడు కూడా మా వంశ పారంపర్యంగా వచ్చినటువంటి కబడ్డీ అనుకోవాలి ఒక విధంగా చెప్పాలంటే. మా తమ్ముడు కూడా మంచి ప్లేయరు, ఆయన కూడా జిల్లా స్టేట్లో ఆడాడు. అదే వారసత్వంతో మా పుత్రుడు, మా అబ్బాయి, తమ్ముడు గారు అబ్బాయి ఈరోజు నేషనల్ సెలెక్ట్ అవడము మా ఈ దీనికి ప్రోత్సహించినటువంటి లోహరబంద పంచాయతీ హై స్కూల్కి పీఈటీ గారైనా, మా ఎంపీపీ గారు దాసరి తాతారావు గారైనా, అలాగే మా సోదరుడు ముడిమించి వల్లభరావు అంటే మా అందరికీ ఈ పంచాయతీలో సీనియర్ ప్లేయరు.
ఆయన కూడా సీనియర్ ప్లేయర్.
మేమందరం కలిసి ఆడినాము. అది మాకు గర్వకారణంగానే చెప్పుకోవాలి.
తాతగారి వారసత్వం కూడా వచ్చింది.
మా బ్లడ్తో మాకు ఈరోజు నేషనల్కి మా అబ్బాయి సెలెక్ట్ అయినందువరకు ఆయనకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అలాగే వాళ్ళ తాతయ్య గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు, వల్లభరావు గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి.
స్వామి, నేను ఈ ఏరియాకి యాక్చువల్గా అయితే ఈ ఏరియాకి నేను సీనియర్ ప్లేయర్ను. నేను అసలు కబడ్డీ అనేది నేను అంటే ఎలిమెంటరీ స్కూల్ మీట్ నుండి కూడా నేను ఆడుతున్నాను. ఎలిమెంటరీ స్కూల్లో ఆడాను, హై స్కూల్లో ఆడాను, కాలేజీలో ఆడాను, నేను స్టేట్ కూడా ఆడాను. అంటే ఈ ఏరియాకి సంబంధించి నేను కబడ్డీ ఆడుతూ మరి మా మనోడు నేషనల్కి సెలెక్ట్ అవడం నాకు చాలా గౌరవకారణం ఉంది. అయితే మేము కబడ్డీ ఆడామంటే ఇప్పుడు మన మాజీ ఎంపీపీ దాసరి తాతారావు గారు కూడా మాతో ఆడారు, మేమందరం కలిసి కూడా ఆడాము. మా బామ్మర్ది అంటే యాక్చువల్గా అయితే మాకు రిలేషన్ కూడాను, మా బామ్మర్దాలకు కూడా నేను టీం తీసుకుని వచ్చి ఆడించున్నాము. నేను ఇదే ఏరియాలో కూడా కోచింగ్ కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ కబడ్డీకి జిల్లా స్థాయిలో కూడా మేము టీంలు ఆడిపించడానికి వెళ్తుంటాము. మరి ఈ సందర్భంలో మా మనవడు నేషనల్కి, మా పాపలో అబ్బాయి మరి నేషనల్కి సెలెక్ట్ అవడము నాకు చాలా గర్వకారణంగా ఉంది.
మనోడు అంటే కూతురు కుమారుడు.
ఎందుకంటే నిజంగా చెప్పాలంటే మా వంశ పారంపర్యంగా కబడ్డీ ఆడుతుంటాం. మరి ఈ సందర్భంగా అంతటి నేషనల్ సెలెక్ట్ అయినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి హై స్కూల్ మరి పీఈటీ గారు, నెక్స్ట్ ఇక్కడ ఉన్నతమైనటువంటి వ్యక్తులు దాసరి తాతారావు గారు, మరి వాళ్ళ పెద్దనాన్న గారు, వాళ్ళ నాన్న కూడా యాక్చువల్గా కబడ్డీ ప్లేయరు. మరి మేమందరము మాకు వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఈ కబడ్డీలో మా మనవడు గారు నేషనల్కి సెలెక్ట్ అవడం మాకు చాలా గర్వకారంగా ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాం.